Welcome to Telugu Bhoomi news channel. Parliament polling సమయం దగ్గర పడుతున్న సమయంలో హుజురాబాద్ కాంగ్రెస్లో మరింత జోష్ పెరిగింది. వరుసగా బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నుండి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వీరికి హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ మాట్లాడుతూ, సమాజంలో యువతకు రాజకీయాలలో మంచి భవిష్యత్తు ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో యువతకు పెద్దపీట వేస్తుందని, యువకులు, నాయకులు ఆకర్షితులు, సమాజం పట్ల సానుకూల స్పందనతో సేవ చేయడానికి ముందుకు రావడం శుభ పరిణామమని, సేవ చేయడానికి ముందుకు వచ్చే వారికి కాంగ్రెస్ ప్రభుత్వంలో తగిన ప్రాధాన్యత ఉంటుంది అన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోపే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిందని, అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలను అమలు చేసి ప్రజల పట్ల తమకున్న కమిట్మెంట్ చూపెట్టారని, హుజురాబాద్ అభివృద్ధి కాంగ్రెస్ తోటే సాధ్యమని నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో హుజురాబాద్ నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీ ఇచ్చి హుజురాబాద్ అభివృద్ధికి మా వంతు సాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొడగంటి మల్లయ్య, గూడెపు సారంగపాణి, దొంతరవేణి రమేష్, బొంగోని వీరన్న, పొడగంటి సారంగం, చిన్నాల కార్తిక్, చిన్నాల శ్రీకాంత్, రాకేష్, వినయ్, రంజిత్, రమణ, వంశీ, సాయి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రణబాబు గారి నాయకత్వం! ప్రణబాబు గారి నాయకత్వం!
మమ్మల్ని
హలో.
జమ్మికుంట పట్టణంలో చిన్నాల శ్రీకాంత్ మరియు వారి సోదరుడు కార్తిక్ గారి ఆధ్వర్యంలో సుమారు మరియు రాకేష్ ఇంకా వినయ్ గారి ఆధ్వర్యంలో సుమారు 200 మంది యువత జమ్మికుంట మండలం, పట్టణం, హుజురాబాద్ సంబంధించిన గ్రామాల నుంచి ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఇది శుభ సూచకం. ఖచ్చితంగా ఈ యువత జాయిన్ అవడంతో ఇంకా టౌన్లో మాకు బలం చేకూరింది. ఎట్లయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2.2 రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరు చూసుకుంటే ఒక ఎమ్మెల్సీ ఇచ్చింది, ఎంపీ ఇచ్చింది, రాజ్యసభ ఎంపీ ఇచ్చిండ్రు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండ్రు, అలాంటి యువకులకు అవకాశం ఇచ్చిండ్రు మన అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేయడం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో 13వ తారీఖు యువ గలం ఎట్లుంటుందో, యువత రకంగా హుజురాబాద్లో ఓట్లు పడతాయో అనేది రేపు ఎలక్షన్ రిజల్ట్లో తెలుస్తుంది. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీలు, రానున్న రోజుల్లో మేము చెప్పిన జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ దాదాపు 20,000 ఉద్యోగాలకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన యువకులు దాని పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. అదేవిధంగా ఏవైతే గ్యారంటీలు కానివ్వండి, అమలయ్యే పద్ధతి చూసి కూడా యువత రేపు భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, మా కాంగ్రెస్ పార్టీతో ఉంటే మా భవిష్యత్తు బాగుంటుంది, రాజకీయాల్లోకి వస్తే రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అన్న ఒక ఆలోచనతో ఈరోజు నియోజకవర్గ వ్యాప్తిగా యువకులు మా పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. నేను ఒక యువకుడు కారణంతో వాళ్ళకు కూడా ఒక నమ్మకం, ఒక భరోసా కలుగుతుంది, రేపు మాకు భవిష్యత్తు ఉంటుందని. ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నా, యువతకు పెద్దపీట వేసుకుంటూ ముందుకు పోతాం. హుజురాబాద్ నియోజకవర్గంలో రానున్న రోజులు నాయకత్వంపై యువకులకు మంచి మంచి అవకాశాలు కల్జత నేను మరొకసారి ఆయన ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మోసపూరిత మాటలు బీజేపీ ఇంకా బీఆర్ఎస్ పార్టీలు చేస్తున్నాయో తిప్పికొట్టాల్సిన సమయం ఉంది. యువకులు ఎస్పెషల్గా సోషల్ మీడియా ఎక్కువ వాడతారు. సోషల్ మీడియాలో బీజేపీ అబద్ధ ప్రచారం చేస్తుంది. ఈ యువకులకు అందరూ చేస్తున్నా నమ్మకండి, వచ్చే దాంట్లో ఏవైతే వ్యాఖ్యలు వస్తున్నాయో అబద్ధ ప్రచారాలు చేస్తూ తిప్పికొట్టాలి. మనం కూడా WhatsApp, social media, Facebook, Instagram మాధ్యమంలో తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒక్కటంటే మనం పదే నిజాలు చెప్పుకుంటాం, ప్రజలకు నిజం. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పోతుంది. అవన్నీ చేసుకున్న తిప్పి బాధ్యత రేపు యువతరానికి ఉందని మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జాయిన్ ప్రతి ఒక్కరు మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై.
ప్రణవ నగర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ నుండి తిరిగి అప్పుడున్న కారణాల వల్ల మేము అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పార్టీ మేము కానీ మా యువత మా యూత్ ఇలా హుజూరాబాద్లో ప్రణవ నాయకత్వంలో పనిచేయడానికి మేమందరం హుజూరాబాద్ కాన్స్టిట్యూన్సీలో యూత్ అందరం జమ్మికుంట మండలం నుంచి వెళ్ళి హుజూరాబాద్ మండలం నుంచి కాన్స్టిట్యూన్సీలో మేమందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న రానున్న ఎలక్షన్లో ఎంపీ వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించడానికి మా వంతు మేము కృషి చేస్తామని, అట్లే రానున్న ముందు ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ప్రణవన్న ఈసారి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే కావడానికి మా శతవిధాలుగా ప్రయత్నం చేస్తామని, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఈ గృహలక్ష్మి కానీ, ఈ పథకాలు కానీ దానికి ఆకర్షితులమై మీ అందరం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.